హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Kundanika చూడండి అల్లరి చేస్తుంది చాలా. ఏయ్ అల్లరి బాగా ఎక్కువైపోయిందిరా నీది. హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు అందరికీ. ఇటు చూడు, ఇట్లా వేసేసింది, వేసి పైన వేసి. పెద్దగా అయిపోయినవరా నువ్వు ఇప్పుడు. ఏదైనా టవల్ అట్లా మీద పడితే తీసేసుకుంటుంది. అరే ఒక 2 minutes కూడా నీ ఖాళీ చేతులు ఖాళీగా ఉండవారా?
అగో చూడు. అగో.
అరే
ఉమ్.
కట్టేయాలి అసలు. 2 minutes అంటే 2 minutes కూడా ఖాళీగా ఉంటలేదండి, మొత్తం బోర్ల పడడమే.
ఇప్పుడు తీసుకో, ఎట్లా తీసుకుంటావు?
అదిగో ఇటు చూడు, అది ఎప్పుడు తీసేద్దామా అని ఎట్లా టార్గెట్ చేసింది చూడండి. అదిగో అది ఆ టవల్ తీసే వరకు ఇదే చేస్తుంది. ఇక నవ్వుతూనే ఉంటుంది. ఈమె దగ్గర ఉంటే పని కాదు ఇక మనకు. పడుకో ఇక నువ్వు, టైం అయింది, పడుకోరా పడుకో. చూడు కుందనిక, బోర్ల పడ్డావా? బోర్ల పడ్డావా? సబ్స్క్రైబర్స్కి చూపిస్తున్నావా నువ్వు ఎట్లా బోర్ల పడతావు అనేది? ఇక్కడ కార్నర్కి వచ్చేసింది చూడు చందు, నేను కర్రీ చేస్తా. ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఈరోజు బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. బెండకాయలు ఎప్పుడైనా కర్రీ చేసుకోవాలి, బెండకాయలు యూజ్ చేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా ఇట్లా క్రిస్టల్ సాల్ట్ దొరుకుతుంది కదా మార్కెట్లో, ఇది తెచ్చుకొని పెట్టుకుంటాను ఎప్పుడు. ఒక 1 kg ఇట్లా ఈ బాక్స్లో ఉంటుంది. ఖచ్చితంగా బెండకాయలని సాల్ట్ వాటర్ నానబెడితేనే బాగుంటుంది, ఎందుకంటే దీనిపైన చాలా కెమికల్ స్ప్రే చేస్తారు. బెండకాయకి పురుగు ఎక్కువ అటాక్ అవుతుంది అనమాట. అందుకని ఇది పండించే వాళ్ళు ఇంకా 1 మంత్కి ఒకసారైనా కూడా పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తూ ఉంటారు. అందుకు మనం కొంచెం సాల్ట్ వాటర్ నానబెట్టుకుంటే సేఫ్ సైడ్. ఇంకా నానబెట్టేసాను, తీసి కొంచెం డ్రై అయ్యాక ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను బెండకాయ ఫ్రై. సో బెండకాయ ఫ్రై చేస్తున్నానని చెప్పాను కదా అండి. కర్రీస్ ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ఇదిగోండి స్టవ్ పైన గిన్నె పెట్టేశాను, అక్కడ ఆయిల్ మరుగుతుంది. ఒక పక్కన కట్ చేసి వేసేస్తుంటాను అనమాట వెజిటబుల్స్.
ఫాస్ట్గా ముందు నిదానంగా కూర్చొని కట్ చేసి ఆ తర్వాత వచ్చేదంతా కాకుండా అప్పటికప్పుడు 10 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ అయినా నాకు. ఇట్లా ఫ్రై కర్రీస్కి నాన్ స్టిక్ అవి బాగుంటాయి. దీంట్లోకి శనగపప్పు వేస్తే బాగుంటుందని ముందు శనగపప్పు నానబెట్టేసుకున్నాను. కొంచెం నానితే సరిపోతుంది. కొంచెం శనగపప్పు వేస్తే మనం తినేటప్పుడు తగులుతుంటే బాగుంటుంది. శనగపప్పు ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఫాస్ట్గా చేసేయాలి కర్రీ, టైం లేదు, ఎడిటింగ్స్ ఉన్నాయి, మళ్ళీ షూటింగ్ కూడా వెళ్ళాలి. ఇప్పుడు ఈ వీడియోలో చందన బర్త్డేకి సర్ప్రైజ్ ఇస్తాడు అనమాట, అది షేర్ చేస్తాను మీతోని. ఫస్ట్ ఈ వంట కర్రీ చేసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు వీడియో ఎడిట్ చేస్తాను. ఇంకా బెండకాయ ఇంకొంచెం డ్రై అయితే బాగుంటుంది, కానీ టైం లేదని కొంచెం తడి తడి ఉన్నప్పుడే కట్ చేస్తున్నాం. మామూలుగా అయితే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసాం అనుకోండి, గాలికి వాటర్ అంతా పోతుంది, మంచిగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ కట్ చేసేసుకొని వేసేస్తూ ఉంటాను అంతే. కర్రీ అవుతుంది. కర్రీ రెడీ అయిపోయింది. రైస్ కూడా కడిగేసి ప్రెషర్ కుక్కర్లో పక్కన పెట్టేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి Disano pasta చేస్తున్నాను. పాస్తా సూప్ అనమాట ఇది. Simple and easy recipe. ఇంట్లో ఉన్న వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు మనం. పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, మష్రూమ్ యాడ్ చేసుకోవచ్చు, వెజ్జెస్ ఇంకా క్యారెట్, ఇట్లా బీన్స్ ఏవి యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈక్వల్ రేషియోలో మనకి పాస్తా అండ్ వెజ్జెస్ రెండు కలిపి చేసుకున్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. Disano పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే చెక్అవుట్ చేసేయండి.
సో ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయి వెళ్తున్నామండి. చందు ఏదో సర్ప్రైజ్ అంటున్నాడు, టైం లేదు అంటే ఇంకా హడావిడిగా రెడీ అయిపోయి వెళ్తున్నాము. కుందనిక జస్ట్ ఫేస్ వాష్ చేసుకుంది అంతే. నేను కూడా అంతే, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయిపోయినా.
కుందనిక సర్ప్రైజ్ కదా, సర్ప్రైజ్ ఇద్దాం కదా ఇప్పుడు మమ్మీకి. సర్ప్రైజ్.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని తీసుకెళ్తున్నాడు, చూద్దాం ఏం సర్ప్రైజ్ ఇస్తాడో. పద చలో మళ్ళీ కలుద్దాం, సర్ప్రైజ్ ప్లేస్లో కలుద్దాము.
చలో
సర్ప్రైజ్ నేను సర్ప్రైజ్ అవుతున్నా లేదో చూద్దాం. సర్ప్రైజ్ అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాడండి. ఇక్కడ చూస్తే ఏం లేదు. మరి ఏం సర్ప్రైజ్ చేస్తాడో. ఇగో బజాజ్ షోరూమ్ ఉంది, పైన ఒక్క బోర్డు కూడా కనిపిస్తలేదు. ఈ షోరూమ్ కూడా క్లోజ్ అయిపోయింది, అంత ఖాళీ ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం?
పైనకి
ఏముంది పైన? అంతే, అన్ని షాప్స్ క్లోజ్ ఉన్నాయి కదా.
చూపిస్తుందా నేను?
సరే పద.
ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు? నిద్ర వస్తుందా నీకు? కుందనిక పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉందండి. మార్నింగ్ 4 o'clock లేచింది. స్టిల్ ఎనర్జెటిక్ కదా.
నాకైతే ఇక్కడ ఒరిజినల్ వాయిసే పెట్టాలని ఉంది, ఎందుకంటే అసలు సర్ప్రైజ్ నిజంగా అయ్యాను నేను. బట్ ఇక్కడ మ్యూజిక్ ప్లే అవుతుంది, చక్కగా సాంగ్స్ ప్లే చేస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రైవేట్ థియేటర్ కాబట్టి కంప్లీట్గా మేము అక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నంతసేపు సాంగ్స్ ప్లే అవుతున్నాయి. సో అలాగే ఒరిజినల్ వాయిస్ పెట్టేస్తే నాకు కాపీరైట్ స్ట్రైక్ వస్తుందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ చెప్పాల్సి వస్తుంది. అసలు అక్కడ మాట్లాడింది అలాగే పెడితేనే ఆ ఎమోషన్ అనేది క్యారీ అయ్యేది. బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. అది కూడా కుందనికి వచ్చిన తర్వాత నా స్పెషల్ బర్త్డే. ఇట్లా ఫ్యాన్సీ బర్త్డే సెలబ్రేషన్స్ నాకు చాలా ఇష్టం. ఫస్ట్ టైం అనమాట ఆఫ్టర్ మ్యారేజ్ ఇట్లా బర్త్డే ఇంత ఫ్యాన్సీగా సెలబ్రేట్ చేసుకోవడము. ఇది వచ్చేసి మనకి చందానగర్లో carnivalcastle అని చెప్పేసి ఒక ప్రైవేట్ థియేటర్ ఉంటుంది. మీరు ఇట్లా బర్త్డే పార్టీస్, స్పెషల్ అకేషన్స్ ఏవైనా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. లైక్ బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ ఏవైనా కూడా మీరు ఇక్కడ సర్ప్రైజ్గా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తారు. నాకు వీళ్ళు అరేంజ్ చేసిన థీమ్లో బాగా నచ్చింది ఏంటి అంటే నా ఫొటోస్ కుందనికతో నేను ఉన్నవి అండ్ నాకు బాగా నచ్చిన ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ ఇట్లా అరేంజ్ చేయించాడు చందు. సో నా ఫోన్ మొత్తం చందు దగ్గరే ఉందన్నమాట. మామూలుగా బయటకి ఎక్కడికైనా వెళ్తే నా ఫోన్ చందు దగ్గరే ఉంటుంది. ఫోన్లో ఈ ఫోటో నీకు ఇష్టమా, ఈ ఫోటో నీకు ఇష్టమా అని చెప్పి అడుగుతూ ఉండే. యాదగిరిగుట్ట టెంపుల్ దగ్గర ఉన్నప్పుడు ఎందుకు అడుగుతున్నాడా అనుకున్నాను. అంటే మామూలుగా కేక్ ఉంటుంది కదా, కేక్లో నుంచి ఇట్లా ఫొటోస్ ట్యాగ్ లాగా తీస్తారు కదా, అట్లాంటి కేక్ ఏమైనా కస్టమైజ్ చేపిస్తున్నాడేమో అనుకున్నాను. కానీ ఇది నేను expect చేయలేదన్నమాట. అండ్ ప్లస్ అక్కడ మనకి ఫోటోగ్రాఫర్ ఉంటారు, వీడియోగ్రాఫర్స్ ఉంటారు. మనకి రీల్స్ కావాలంటే రీల్స్ షూట్ చేస్తారు, ఫొటోస్ కావాలంటే మంచిగా కెమెరాలో ఫొటోస్ తీసిస్తారు. ఈ ఆప్షన్ కూడా నాకు ఇక్కడ బాగా నచ్చింది. ఎక్కడికి వెళ్ళినా మేమే షూట్ చేసుకుంటూ ఉంటాం కదా, మాకు ఎవరైనా షూట్ చేసి ఇస్తే నాకు అదే పెద్ద గిఫ్ట్ అసలు చెప్పాలంటే. ఇక్కడ కార్నివాల్ క్యాసిల్లో మనకి బర్త్డే మీరు సెలబ్రేట్ చేసుకున్నప్పుడు అక్కడ ఫుడ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు అండి. ఒక 30-40 మెంబర్స్ వరకు లిమిట్ ఉందనుకుంటా, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కానీ నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు కూడా ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు, మన చందానగర్లోనే ఉంది కాబట్టి. అండ్ ఫొటోస్ వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా నేను అసలు బర్త్డేకి సంబంధించి ఫొటోస్ కానీ రీల్స్ కానీ ఏం అప్డేట్ చేయలేదు. అందరూ అడుగుతూ ఉండే అనమాట, హారిక గారు కేక్ కట్ చేయలేదా, బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదా అని చెప్పేసి. సరే వీడియో అంటే ఫుల్ వీడియో పెట్టాక అప్పుడు రీల్స్ రిలీజ్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. సో మనకి ఇట్లా ప్రపోజ్ చేయించడానికి అన్ని థీమ్స్ వాళ్ళే సెట్ చేశారనమాట అక్కడ. ఇంకా నాకైతే అది చిన్న స్పేస్ చెప్పాలంటే దానిలోనే ఇన్ని థీమ్స్ సెటప్ చేశారు. ఏదో పెద్ద స్పేస్ లాగా అనిపిస్తుంది కానీ అక్కడ మనకి చిన్న థీమే ఉన్న దాంట్లోనే మంచి ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకున్నారు. కుందనికతో ఇది ఫస్ట్ బర్త్డే, అంటే కుందనిక మా లైఫ్లోకి వచ్చాక నాకు ఇది ఫస్ట్ బర్త్డే కాబట్టి ఇది చాలా స్పెషల్ అండ్ మెమరబుల్గా ఉంటుంది ఎప్పుడు. 2025 బర్త్డే నాకు.
చాలా హ్యాపీ అనిపించింది. ఈ బుడ్డి చూడండి, ఫ్లవర్ ఇస్తే అసలు ఉన్నంతసేపు ఆ ఫ్లవర్ పట్టుకొనే ఉంది పడేయకుండా. అసలు ఎంత క్యూట్ క్యూట్గా ఫొటోస్కి పోజ్ ఇచ్చిందో. కెమెరాలో అసలు ఫొటోస్ తీపిచ్చలేదు కుందనికని, అంటే న్యూ బోర్న్ ఫోటోషూట్ చేయించాను. ఆ తర్వాత మళ్ళీ కెమెరాలో ఫొటోస్ షూట్ చేయలేదు. మామూలుగా ఫోన్లో తీసేవే కానీ కెమెరాలో తీయలేదనమాట. ఇక్కడ కెమెరాలో తీశారు. అండ్ వీళ్ళ వర్క్ కూడా చాలా నచ్చిందండి నాకు. అంత యూత్ అనమాట, వీళ్ళ టీం మొత్తం యూత్. సో ఇప్పుడు తగ్గట్టుగా మనకి ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా చేస్తున్నారు. ఇది carnivalcastle. So ఇంకా వచ్చిన తర్వాత కొద్దిసేపు మేము చందు నేను అట్లా మాట్లాడుకున్న తర్వాత కేక్ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. సో ఇంకా కేక్ కటింగ్ అయితే అవుతుంది. వాయిస్ చెప్పాలంటే కూడా నాకు చెప్పబుద్ధి కావట్లేదు, ఒరిజినల్ వాయిస్ ఉంటే బాగుండే అనిపిస్తుంది మొత్తం. బట్ ప్రైవేట్ థియేటర్ కదా, ఇక్కడ ప్రైవేట్ థియేటర్ లోపల మనకి స్క్రీన్ ఉంటుంది. మీరు మీ మెమరబుల్ అంటే మీకు ఏమైనా హ్యాపీ మూమెంట్స్ అట్లా ఫొటోస్ అట్లా ఉన్నా కూడా అవన్నీ కూడా ఒక సాంగ్ లాగా చేసి మీరు అక్కడ డిస్ప్లే చేసుకోవచ్చు. బట్ చందుకు అంత టైం లేకుండే అంట, ఇంకా నార్మల్ మూవీ సాంగ్సే మేము ప్లే చేయించుకున్నాము. మీరు మీకు మీ డియర్ వన్స్కి ఏదైనా సాంగ్స్ అట్లా చేపించి డెడికేట్ చేయాలి అనుకున్నా లో బడ్జెట్లో మీ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోతాయి ఇక్కడైతే. సో కేక్ అయితే కట్ చేస్తున్నాను. నాకు కొంచెం నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటే బాగుండేది. పొద్దున టెంపుల్కి కట్టుకున్న శారీ అదే ఉందన్నమాట. టైం లేకుండే మేము యాదగిరిగుట్ట వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి స్వర్ణగిరి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ వచ్చాం కదా. 8 o'clockకి బుక్ చేశాడు అనమాట చందు. మేము 7:30 7:40కి కూడా ఇంట్లోనే ఉన్నాం స్టిల్. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటానన్నా కూడా చందు లేదు టైం అవుతుంది పద పద అంటే అలాగే వెళ్ళిపోయాను. జస్ట్ ఒక జ్యువెలరీ చేంజ్ చేసుకున్నాను. మార్నింగ్ టెంపుల్కి వేరే బీడ్స్ వేర్ చేశాను, ఇంకా ఈవినింగ్ వేరే బీడ్స్ వేర్ చేశాను. యాక్చువల్గా బర్త్డేకి నేను తీసుకున్న బీడ్స్ ఇదే, నవరత్న జెమ్స్ అండ్ పర్ల్స్లో తీసుకున్నాను అనమాట. ఇది రియల్ బీడ్స్ విత్ ఎమరల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది 5 లైన్స్ తీసుకున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. బర్త్డేకి స్పెషల్గా తీసుకుందంటే ఆ శారీ అండ్ ఆ జ్యువెలరీ అదే అనమాట. ఈసారి డ్రెస్ అంతకు ముందే ఉండే, సో ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి టైం లేకుండే అలాగే వచ్చేసాం. సేమ్ అవుట్ఫిట్స్లోనే టెంపుల్ విజిట్, బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి. ఇక్కడ కుందనిక వేర్ చేసింది కదా, సేమ్ అలాంటి డ్రెస్సే నాకు కూడా ఉంది. బర్త్డే రోజు ఒకవేళ టెంపుల్కి వెళ్ళకపోతే మాల్కైనా వెళ్దాము అనుకున్నాం అనమాట. టైం ఆ రోజు చూసి కుదిరితే టెంపుల్కి వెళ్దాం, లేకపోతే మాల్కి అనుకున్నాము. మాల్కి వెళ్తే ఇద్దరం మ్యాచింగ్, పాప నేను మ్యాచింగ్ వేసుకుందాం అని చెప్పేసి ఆ డ్రెస్ తీసుకున్నాను. అసలు అది వేసుకుంటే అద్దరిపోయావు ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా. స్టిల్ ఆ డ్రెస్ అలాగే ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు మళ్ళీ కుందనిక నేను ఇద్దరం కూడా ట్విన్నింగ్ వేసుకుంటాము. నేను ఏమనుకున్నానంటే మామూలుగా చందు ఈ బఫే రెస్టారెంట్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్తాడేమో, మనం ఫుడ్ తిన్నాక తర్వాత బర్త్డే అని చెప్తే వాళ్ళకు ఒక కేక్ తీసుకొచ్చి సెలబ్రేషన్ చేస్తారు కదా, అది అదే చేస్తాడు అనుకున్నాను అనమాట. అంతకు మించి నాకు వేరే ఎక్స్పెక్టేషన్స్ లేకుండే, అందుకే డ్రెస్ చేంజ్ కూడా నేను ఎక్కువ ఆలోచించలేదన్నమాట. ఇవన్నీ చూసిన తర్వాత అరే మిస్ అయిపోయానే అనిపించింది. సో ఇక్కడ మనకి 1 అవర్ టైం ఇస్తారనమాట. మేము 1 అవర్ టైం బుక్ చేసుకున్నాం. 8 to 9 మాది టైం. కేక్ కటింగ్ అదంతా అయిపోయేసరికి 8:30 8:40 అట్లా అయిపోయింది. ఇంకొక 20 మినిట్స్ వీళ్ళదంతా చూస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇట్లా ఎంట్రీ, ఇది మొత్తం old movies plus old movie యాక్టర్స్కి సంబంధించిన ఫొటోస్ అన్ని డిస్ప్లే చేశారు. కొంచెం కొత్తగా అనిపించింది. అండ్ ఇట్లా ఫిలింఫేర్ అవార్డ్స్ ఇస్తున్నట్టుగా అట్లా థీమ్స్ కూడా ఉన్నాయి. ఫోటో బూత్ మనకి ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్, రీల్స్. ఇంకా యూట్యూబర్స్ అంటే తెలిసిందే కదా, ఫస్ట్ ఫొటోస్, వీడియోస్, రీల్స్ ఇవే ఉంటాయి.
సో నా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయండి. అస్సలు అంటే నేను అస్సలు expect చేయలేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అనమాట ఇట్లా ఫ్యాన్సీ స్టైల్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. ఎప్పుడు ఇంట్లో డెకరేట్ చేసుకొని చేసుకోవడమే కానీ బయటకు వచ్చి ఇట్లా చేసుకోవడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు చాలా సర్ప్రైజ్ అయ్యారు.
సర్ప్రైజ్ అయ్యావా?
అంటే నీ దగ్గర నుంచి నేను ఇది expect చేయలే కదా, అందుకు సర్ప్రైజ్ అయ్యాను. మాట్లాడుతున్నాను, ఇవి బాగా నచ్చాయి నాకు, ఇవి తీసుకెళ్ళిపో, బాగున్నాయి. సర్లే మామూలుగా ఏదైనా రెస్టారెంట్కి తీసుకెళ్ళి మరి బఫే ఉంటాయి కదా, అక్కడ బఫే తినిపించి తర్వాత కేక్ కట్ చేపిస్తాడేమో అదే expect చేశాను నేను. ఇది expect చేయలేదన్నమాట, అందుకు సర్ప్రైజ్ అయ్యాను. కుందనికి వచ్చిన తర్వాత ఫస్ట్ బర్త్డే ఇది మెమొరబుల్గా ఉంటుంది ఇంకా నాకు ఎప్పటికీ కూడా. అండ్ నా బర్త్డేకి విష్ చేసిన మీ అందరికీ కూడా thank you so much. మెయిన్గా స్పెషల్ thanks ఎవరికైనా చెప్పాలి అంటే ఈ బుడ్డిదానికి. మార్నింగ్ ఎప్పుడు తెలుసా అండి, 4:30కి లేసాం మేము. 4-4:30 అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాం. ఫస్ట్ యాదగిరిగుట్ట వెళ్ళాము, అక్కడి నుంచి స్వర్ణగిరి, నెక్స్ట్ ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. అయినా కూడా అసలు ఏడవడము ఇదంతా లేదు. మేము ఇంత హ్యాపీగా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నామంటే ఈ చిన్ని క్యూట్ పాప వల్లనే. ఇప్పుడు కుందనికి ఏడుస్తుంది అనుకోండి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, ఎలా హ్యాపీగా ఉంటాము.
Thank you Kundanika. Thank
మాకు ఇక్కడ సెలబ్రేషన్స్ అండ్ షూట్ ఎవ్రీథింగ్ వీళ్ళు అరేంజ్ చేశారనమాట. వీళ్ళ పర్సన్స్ షూట్ చేశారు. సో మేమిద్దరం ఇక్కడ కేక్ కటింగ్ అంతా చేస్తుంటే వాళ్ళే ఎత్తుకొని ఉండే పాపని. అయినా కూడా వాళ్ళు ఎత్తుకొని షూట్ చేస్తున్నా కూడా వాళ్ళని చూస్తూ నవ్వుతుంది కానీ అసలు ఏ మాత్రం ఏడవలేదు. Thank you రా కుందనిక, thank you.
okay mummy, next నా బర్త్డే కూడా ఇలానే చెయ్యి మమ్మీ.
ఓకేనా, నీ బర్త్డే ఇంకా బాగా చేస్తాను, సరేనా? సో ఇదండి ఈరోజుకైతే ఇంకా బర్త్డే బ్లాగ్. బర్త్డేకి వచ్చి ఏం చేస్తున్నాను?
కేక్ ఇలే కదా నా చేయి తినేస్తున్నా. అమ్మా హ్యాపీ బర్త్డే అమ్మా.
ఇచ్చిండు నాన్న, ఇచ్చాడు. కొందరికి ఇచ్చిండు నాన్న. ఏ ఇచ్చిర్రా? ఇష్క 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 ఇష్క.
381
నవ్వుతున్నావా అందరినీ చూసి?
ఇంకా నా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాక మేము వచ్చేసాము నా ఫేవరెట్ రెస్టారెంట్కి, అంతేరాకి. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ స్పెషల్ ఫుడ్ అంతా కూడా ఇక్కడ మనకి దొరుకుతుంది. తెలంగాణ స్పైసీ ఫుడ్ ఇక్కడ బాగుంటుందండి. మీరు వెజ్ ఆర్డర్ చేసుకున్నా, నాన్ వెజ్ ఆర్డర్ చేసుకున్నా కూడా చాలా స్పైసీగా మంచిగా, అంటే ఏ ప్లేస్కి తగ్గట్టుగా అట్లా చేసిస్తారు. నాకైతే చాలా నచ్చుతుంది. సో ఇంకా ఫుడ్ తినేటప్పుడు కూడా కొందరికి ఏమో డిస్టర్బ్ చేయలేదు మమ్మల్ని, చక్కగా ఫుడ్ తినేసాం. అండ్ ఫస్ట్ టైం ఈ స్వీట్ ఒకటి ట్రై చేశాను నేను. నాకు ఇప్పుడు పేరు గుర్తు రావట్లేదు చెప్పడానికి, బట్ ఆ రోజు మెనూలో ఇదేంటో కొత్తగా అనిపించింది పేరు అని చెప్పి ఇది ఆర్డర్ చేసాము. పైన గులాబ్ జామున్ వచ్చేసాయి, కింద మనకి పేనీలు సంథింగ్ సేమ్, మనకి సేమియా కాదు అది కొంచెం డిఫరెంట్గా ఉంది. దానిపైన ఇట్లా క్రీమ్ లాగా ఇచ్చారు. తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా, స్వీట్గా చాలా బాగుంది. పేరు ఏంటో నాకు తెలియదు, మీకు ఐడియా ఉంటే కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదండి నా బర్త్డే వ్లాగ్ అయితే. బర్త్డే వ్లాగ్కి సంబంధించిన షార్ట్స్, వీడియోస్ అన్నీ కూడా రిలీజ్ చేస్తాను. అండ్ ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అండ్ నా బర్త్డే రోజు విష్ చేసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి thank you so much. ఉంటాను మరి, బాయ్ బాయ్.